Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని దిలావర్బాయి వీధిలో గల చెక్క నగిషి కేంద్రాన్ని డీఎఫ్ఓ ఖాదర్ బాషాతో కలిసి విశ్రాంత సీసీఎఫ్ జేఎస్ఎన్ మూర్తి సందర్శించారు. ఈ సందర్భంగా కళాకారులు వస్తువులను ఏ జాతి కర్రతో తయారు చేయిస్తారు, కర్ర కొరత ఉందా, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందించాలి అనే విషయాలని కళాకారులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుండి మంచి ప్రోత్సాహకం అందిస్తే ఇంకా అభివృద్ధి చెంది మరికొంతమందికి ఉపాధి కూడా లభిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో sub D F O Srikanth Reddy, range అధికారి బిఎస్ కుమార్ రాజా, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేయడానికి ఇది వచ్చి శాండింగ్ మిషన్ సార్.
మేడం, దీంట్లో ఇంకొక మోడల్ కూడా ఉంది, అది మూడు వందలకి అమ్ముతాం.
దాన్ని బట్టి మేడం.
అది లేదు మేడం, ఢిల్లీకి తీసుకెళ్ళిపోయినారు.
అది
ఇది యాప చెక్క.
ఇది
अंदर पहले डाल के लाख डालते हैं। हाँ, ये दो पीस बने, इसके अंदर थोड़े से घुंघरू डालने के लिए। అది యాప చెక్కలను తయారు చేసి
యానిమల్ షేప్లో చేస్తున్నారు. నీమ్తో చేసింది అవన్నీ బౌల్స్, పెద్ద పెద్ద బౌల్స్. ఇది కూడా నీమ్, ఇది నీము, ఇవి నీము, ఇది నీము. ఇంకా రిమైనింగ్ ఇవన్నీ ఇంకా నెత్తి పిల్లలు అద్దుకొని చేస్తారు. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంది.
ఇది దాని మీద కట్ చేసుకుంటాం సార్, మనకు కావాల్సిన సైజు. అది హ్యాండింగ్ చేసుకొని మళ్ళీ బయటికి పోయి మనం మార్కింగ్ చేసుకొని దీంట్లో కట్ చేసుకొని మళ్ళీ ఉంచుకుంటాం సార్ అక్కడ బయట.
ये बच्चों का खिलौना है सर, इसके अंदर आवाज ऐसा बच्चों।
ఇవి మనకు దొరకటం లేదు సార్ కలువి అని. అదే దొరుకుతుంది కానీ.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ.
నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.